హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే, నాకు చాలా రోజుల నుంచి ఎండు చేపలు బాగా తినాలనిపిస్తుంది అనమాట. సరే అని చెప్పి ఏం చేద్దామా అని ఆలోచిస్తే కోడిగుడ్లు ఎండు చేప కాంబినేషన్ అయితే అద్దరిపోయింది కదా. కాబట్టి నేనైతే వాటి కోసం ఇదిగోండి ప్రిపేర్ అయితే చేసుకున్నాను. ఇదిగోండి ఎండు చేపలు, కోడిగుడ్లు అనమాట. మనకి కోసిన ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి అనమాట. నేనైతే మట్టిదాకలో ఈ కూర వండుకోవాలని నాకు చాలా చాలా కోరిక అనమాట. ఎందుకంటే ఎప్పుడు నేను వండినా కూడా దీంట్లో వండుతాను. అలాగే అని చెప్పి ఇంక ఇవాళ కూడా దీంట్లోనే పెట్టాను అనమాట. ఇప్పుడు నీళ్ళు నేను ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసుకున్నానండి. నీళ్ళతో మరుగుతున్నాయి. మనం కొంచెం ఎండు చేపల్లోకి అయితే వేడి వేడి నీళ్ళలో ఎండు చేపలు వేస్తే ఒక 20 నిమిషాలు ఉంచామంటే చక్కగా దాని మీద ఏమన్నా మనకి పులుసున్నా ఏమున్నా నీట్గా చేప అనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇది ఆల్రెడీ ఇందాక చాలాసేపటి నుంచి మరుగుతున్నాయండి. ఇదిగోండి పొగలు వచ్చేస్తుంది, చూస్తున్నారు కదా. ఈ ఎండు చేపలు అనేవి మనం దీంట్లో వేసేసుకుందాము. మీకు ఒక తర్వాత మీకు చూపిస్తాను నేను ఎలా ఈ నీళ్ళు వైట్గా ఉన్నాయి కదా, తర్వాత ఎలా మారినాయి అనేది. మీరు ఈ ఏం చేపలో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే నాకైతే ఇది ఏం చేపలు అనేది తెలియదు, ఎండు చేపలు అనే వరకే తెలుసు అనమాట. ఈ చేపల పేరేంటో నాకు కొంచెం కామెంట్ చేయండి. ఈలోపు ఇదిగోండి మనకి వాటర్ అయితే బాగా మరిగిపోయింది కదా, కోడిగుడ్లు దీంట్లో వేసేసుకుందాము. చక్కగా కోడిగుడ్లు వేసుకున్నాం కాబట్టి మనకి కోడిగుడ్లు ఉడకటానికి కూడా ఒక 20 నిమిషాలు అయితే పట్టిద్దండి. ఈలోపు మనకి ఎండు చేపలు కూడా వేడి నీళ్ళలో చక్కగా క్లీన్ అయిపోతాయి కాబట్టి ఆల్రెడీ మనం ఎలాగో కట్ చేసుకుని అన్నీ ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం కాబట్టి వంటలకు కూడా తొందరగా వెళ్ళిపోవచ్చు. ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చాలా రోజుల తర్వాత నేను వీడియో పెట్టినా కూడా మీరు బాగా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు అనమాట. ఆ వీడియో అనేది బాగా చూస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగే మా వీడియోలన్నీ మీరు చూడాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు ఇంకా తీస్తాను నేను. ఓకేనా? లైక్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు, సబ్స్క్రైబ్ మాత్రం మిస్ అవ్వద్దండి. ఓయ్. గుడ్లు అయితే చక్కగా ఉడికిపోయినాయండి. తీసేసి నీళ్ళు వేరే నీళ్ళు మార్చాను అనమాట. మళ్ళీ వేడి నీళ్ళు కాలుతాయని మామూలు నీళ్ళు వేసాను. చక్కగా చూసారా, బాగా ఉడికినాయి కాబట్టి పెంకు కూడా చక్కగా వచ్చేస్తుంది.
అయితే కోడిగుడ్లన్నీ ఒలుసుకున్నాం కదా, చెప్పాను కదండి వేడి నీళ్ళు వేస్తే ఈ నీళ్ళు అనేది ఏ రకంగా వస్తాయో చూసారా. మనం ఓకే బాగా రుద్ది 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 అవసరం వేడి నీళ్ళు వేస్తే చూసారా ఎంత తెల్లగా వచ్చేసినాయో. చక్కగా సూపర్గా వచ్చినాయి ఇప్పుడు చేపలు, క్లీన్ అయిపోయినాయి దెబ్బకి. అంటే ఈ బయట ఎండబెడతారు కదండి, ఎండబెట్టినప్పుడు ఏమైనా దుమ్ము ధూళి ఏమైనా ఉన్నా కూడా మనకి క్లీన్ అయిపోతాయి ఇలా వేడి నీళ్ళలో వేసుకుంటే. మన చేపలు అయితే క్లీన్ అయిపోయినాయి. ఇప్పుడైతే మనం మళ్ళీ మట్టి బాండి పెట్టేసుకుందాం అనమాట పొయ్యి మీద. కూరకు సరిపోయినంత నూనె అయితే వేసేసుకుందాం. కొంచెం కొంచెం వాటర్ ఉంది. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు నూనె వేసేసుకుందాం.
గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా.
లిఖితమైన పాటలు పాడుతుంది. కొంచెం పసుపు, పసుపు నూనెలో బాగా కలిసేదాకా ఇలా కలిపేసుకుని ఇప్పుడు ఒక్కొక్క గుడ్డు వేసేసుకుందాం. చక్కగా ఇలాగా గుడ్లు వేసుకొని తీసేద్దాం. ఇప్పుడు చేపలు కూడా లైట్గా వేపుకోవాలి, ఎక్కువ కాదు.
ఈ మాత్రం వేసుకుంటే సరిపోయింది. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు మనం కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా వేసుకోవాలండి. ఈలోపు మా వీడియోకి అయితే లైక్ చేయండి, మిస్ అవ్వద్దు. మీరు వీడియో చూస్తున్నారైనా ఒక్కసారి లైక్ చేశారో లేదో ఒకసారి చెక్ చేసుకొని లైక్ చేయండి ప్లీజ్. టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. అంటే ఉప్పు చేపలు కదండి, కొంచెమే సాల్ట్ వేస్తున్నా, ఎక్కువ వేసుకోవసరం లేదు. ఎందుకంటే ఆ చేపలు ఉప్పు ఉంటుంది కాబట్టి మనం కొంచెం వేసుకుంటున్నాను. చూసి ఒకవేళ చాలపోతే వేసుకోవచ్చు, కానీ ముందు వేసుకోకూడదు. ఉప్పు చేపలు అయితే మాత్రం. అలా కాసేపు బాగా మగ్గాలన్నమాట. ఒక 5-10 నిమిషాలు అయితే అలా వదిలేద్దాము. చక్కగా దగ్గరగా మగ్గిన తర్వాత అప్పుడు ఓకేనా. కొంచెం పచ్చి మసాలా వేసుకుందాము.
చక్కగా వేగిపోయినాయి ఉల్లిపాయలు, గుడ్లు వేసేసుకుందాం. చేపలు కూడా వేసేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఒకసారి అలా కలిపేసుకుందాం. ఎక్కువసేపు కలపాల్సిన, ఎందుకంటే ఎండు చేపలు వేసాం కాబట్టి అలా నిదానంగా కలుపుకోవాలి. చూసారు కదా, మసాలా వేసేసరికి మంచి వాసన వస్తుంది. ఇంకా అలా వదిలేసి ఒక 20 నిమిషాలు అలా వదిలేసామంటే మన కూర రెడీ అయిపోతుంది. మూత పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఒక 20 నిమిషాలు అయితే అలా వదిలేసేద్దాం అనమాట. ఓకేనా, మళ్ళీ కలుద్దాం. కూర అయితే దగ్గరకు వచ్చేసింది, చూసారు కదా చక్కగా. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. మనకేంటంటే పొయ్యి కట్టేసినా కూడా మట్టి దాకా కాబట్టి ఉడుకుతూనే ఉండిద్ది అనమాట. కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా ఆలస్యం చేయకుండా ఒక పట్టు అయితే పట్టేయాలి, చాలా ఇష్టంగా వండుకున్నాను కాబట్టి.
Hi friends.
Okay friends, ఇప్పుడైతే ఇక ఆలస్యం చేయను అనమాట. వెనక్కి పెట్టేద్దాం, ఎందుకంటే మనకు ఉందే ప్లేస్ కొంచెం కాబట్టి. ఇదిగోండి చక్క కోడిగుడ్డు ఎండు చేప.
వావ్.
చూసారా ఎండు చేప ఎక్కడ మనకి చితకకుండా వండాను. ఓకే, ఎండు చేపలు కదండి, ముళ్ళు ఉంటాయి కాబట్టి నేనే ఇక తినిపించేస్తున్నాను. కాలుతుంది బాగానే, గుడ్డు కూడా అమ్మో చేపట్టలేకపోతుంది.
ఎలా ఉందమ్మా?
సూపర్ ఉంది.
చాలా బాగుంది.
ఎగ్జామ్ లిఖిత ఇవాళ?
మ్మ్.
బాగా రాసావా?
ఆ.
అందుకే ముళ్ళు మళ్ళీ మీరు తీసుకోలేరని చేప పెట్టినా. చిన్న చిన్న ముక్కలు పడతాయి, ఎందుకంటే ముళ్ళు ఎక్కువ ఉన్నాయి. ఇది చేప. ముళ్ళు చూడు ఎన్ని ఉన్నాయి.
చేప కూడా బాగా ఉడికింది, సూపర్ ఉంది.
అవునా?
బాగుంది కూర.
ఫ్యాను ఆపేయాలి కదండి వీడియోకి, ఎందుకంటే సౌండ్ వచ్చేసింది కాబట్టి ఫ్యాన్ అయితే ఆపామన్నమాట. అందుకనే కొంచెం చెమటలుగా ఉన్నాయి. నాకు చాలా ఇష్టంగా నేనైతే వండుకున్నాను ఈ కూర. నేను కూడా చెప్తాను ఎలా ఉందో ఏంటో. అందుకే చేప కూడా తినేసి అప్పుడు టేస్ట్ అయితే మామూలుగా లేదండి, చాలా అంటే చాలా బాగుందనమాట. ఎందుకంటే కోడిగుడ్డు ఎండు చేప కాంబినేషన్ అనేది సూపర్గా ఉండిద్ది. అలాగే మనం మట్టి తపేలో వండాం కాబట్టి ఇంకా సూపర్గా కుదిరింది. టేస్ట్ అయితే మామూలుగా అయితే లేదు. చేప అయితే చాలా టేస్ట్గా ఉంది, కానీ ముళ్ళు మాత్రం బీభత్సంగా ఉన్నాయి. మరి ఇదేం చేప మీరైతే కామెంట్ చేసి నాకు చెప్పండి. కానీ టేస్ట్ మాత్రం మామూలుగా అయితే లేదండి, చాలా బాగుంది, సూపర్గా ఉందన్నమాట.
నేనైతే ఈరోజు చక్కగా కోడిగుడ్డు, టమాటా, ఎండు చేప అయితే వండాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.